హాయ్, బాగున్నారా? నేను ఒక విషయం చెప్తున్నాను. అదేంటి అంటే, నేను నేను ఒక పోస్ట్ పెట్టా. అది ఏంటి అంటే, నూట డెబ్బై ఐదు నిజ నియోజకవర్గాల్లో బీసీలని యాదవుల్ని కలిసి కలిపి వాళ్ళతో ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తా చేసుకుందామా అనేసి నేను ఒక పోస్ట్ పెట్టాను. దానికి చాలామంది స్పందించారు, నాకు కాల్ చేశారు, మాట్లాడారు, వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు. చాలా సంతోషం వేసింది నాకు. మీ ప్రోత్సాహంతో నేను అది సాధించగలనని నేను అనుకుంటున్నాను. మీ అందరి సపోర్టు నాకు కావాలి. నేను తప్పకుండా అనటం కాదు, చేసి చూపిస్తాను. మీ అందరి మీ సపోర్ట్ నాకు కావాలి. అది ఏంటి అని అంటే, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అంటే ఇప్పుడు ఏలూరు ఉంది, ఏడు నియోజకవర్గాలు. అలాగే ఒక విజయవాడ ఉంది, ఎన్ని నియోజకవర్గాలు. అలాగే కడప ఉంది, ఎన్ని నియోజకవర్గాలు. అలాగే నెల్లూరు ఉంది, ఎన్ని నియోజకవర్గాలు. ఇలా నాకు పర్మిషన్ కావాలి. అలా కావాలి అని అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల వాళ్ళు నాకు పరిచయం అవ్వాలి. నాకు వాళ్ళ ఫోన్ నెంబర్స్ కావాలి. వాళ్ళ వాళ్ళ ఫోన్ నెంబర్స్ కావాలి. వాళ్ళతో నేను మాట్లాడాలి. ఇది నెల పడుద్దో, రెండు నెలలు పడుద్దో, ఆరు నెలలు పడుద్దో, సంవత్సరం పడుద్దో నాకు తెలియదు. కానీ నేను బీసీలందరినీ కలుస్తాను, వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకుంటాను. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో బీసీలను కలుస్తాను, వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకుంటాను. వాళ్ళు ఎందుకని ఈ రోజున ఓటు ఓటు బ్యాంక్ ఓటు బ్యాంకు కానీ ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు కానీ ఎందుకు ముందు రా ముందుకు రాలేకపోతున్నారు, వాళ్ళ మనసుల్లో ఏముంది, అవి మొత్తం నేను తెలుసుకోవాలనేసి నేను అనుకుంటున్నాను. వాళ్ళకి ఏం బాధలు ఉన్నాయి, వాళ్ళకి ఏం కష్టాలు ఉన్నాయి, వాళ్ళు ఎందుకని మనకి చెప్పుకోలేకపోతున్నారా, లేకపోతే వాళ్ళకి ఎవరు సహాయం చేయలేకపోతున్నారా, సంఘ నాయకులు కూడా వాళ్ళని ఆదుకుంటున్నారా, ఆదుకోలేకపోతున్నారా, ఇలాంటివి చాలా డౌట్స్ ఉన్నాయి. అవన్నీ మనం క్లారిటీ తీసుకోవాలి. తీసుకుని వాళ్ళకి మనం చేదోడు వాదోడుగా నిలబడాలి. వాళ్ళకి మనం ఒక బీసీలుగా మనం సాయం అందించాలి, వాళ్ళ సాయం మనం తీసుకోవాలి. అది ఎలాగూ ఏంటి అనేది మనం కూర్చున్నప్పుడు చర్చించుకుందాం. అలాగే మనం అన్ని ఫోనుల్లో కుదరదు కాబట్టి మనం ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మనుషుల్ని పరిచయం చేసుకుని వాళ్ళ ఫోన్ నెంబర్స్ తీసుకున్నాక వాళ్ళతో మనం మాట్లాడదాం. మాట్లాడి వాళ్ళ డీటెయిల్స్ తీసుకుని నాకెంతమంది సపోర్ట్ చేస్తారు అనేది కూడా నాకు ముఖ్యం. నిజాయితీగా చేయాలి ఆ సపోర్ట్ కూడా. అంతేగాని నాకు నాతో పాటు ఉన్నవాళ్ళు, నాకు సపోర్ట్ చేసేవాళ్ళు చాలా నిజాయితీగా ఉండాలి. అంతే నిజాయితీగా నేను కూడా ఉంటాను. అబద్ధాలు ఆడకూడదు, మోసాలు చేయకూడదు. నిజాయితీగా మనం ముందుకెళ్తేనే రాజ్యాధికారం సాధించగలం, బీసీలని ఏకం చేయగలం. బీసీల్లో కూడా ముందుకు రావాలి. బీసీలు ఎందుకు రాజ్యాధికారం తెచ్చుకోలేకపోతున్నారు అని చాలామంది మనసులో ఉంది. చాలామంది కష్టపడ్డారు కానీ సాధించలేకపోయాము. నాకు నాకు కాల్స్ వస్తున్నాయి. కొంతమంది మంచిగా కాల్ చేస్తున్నారు, కొంతమంది ఎట్టకారంగా కాల్ చేస్తున్నారు, కొంతమంది సీరియస్గా కాల్ చేస్తున్నారు. వాళ్ళకి నేను చెప్పాల్సిన సమాధానం నేను చెప్తున్నాను. ఎలా చెప్పాలి ఏంటి అనేది నేను ఆలోచించుకోను. వాళ్ళు అడిగే ప్రశ్నను బట్టి నా సమాధానం ఉంటుంది. మంచిగా అడిగిన వాళ్ళకి మంచిగా చెప్తాను, సీరియస్గా అడిగిన వాళ్ళకి అంతే సీరియస్గా చెప్తాను సమాధానం. ఎందుకంటే నాకు బీసీలు అండుంది కాబట్టి రేపు ఏదన్నా నాకు కష్టం వచ్చినా, నాకేదన్నా ఇబ్బంది కలిగించిన ఎవరన్నా మీరందరూ నాకు సపోర్ట్ ఉంటారని మిమ్మల్ని చూసుకుని నేను అడుగు ముందుకేయాలనుకుంటున్నాను. ఉంటారా నాకు అండగా? నాకు ఏదన్నా కష్టం వచ్చినప్పుడు నిలబడతారా, లేకపోతే నన్ను వదిలేసి పారిపోతారా? అది కూడా మీకే వదిలేస్తున్నా సాయిస్. ఇప్పుడు మన వేట నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వేట మొదలు పెట్టాలి. మొదలు పెట్టాలి అంటే ముందు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ఇన్ఫర్మేషన్ నాకు కావాలి. అది ఎవరెవరు ఇవ్వగలరు, వాళ్ళు నాకు ఫోన్ నెంబర్స్, వాళ్ళు నాకు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే ఒకటవుతే నేను మీకు మాటిస్తున్నాను, ఈ రోజున నాకు మీరు సపోర్ట్ చేసి ఈ రోజున బీసీలకి రాజ్యాధికారం మనం ఎందుకు తెచ్చుకోలేకపోతున్నాం అనే కాన్సెప్ట్లో మనం ముందుకెళ్తున్నాం. వాళ్ళ మనసుల్లో ఏ బాధ ఉంది, వాళ్ళ మనసుల్లో ఏ ఆవేదన ఉంది, వాళ్ళు ఎందుకని ముందుకి రాలేకపోతున్నారు, ఓటు బ్యాంకుని ఎందుకని ఉపయోగించుకోలేకపోతున్నారు, వాళ్ళు డబ్బులకి ఓటుకి డబ్బు ఓటుని ఎందుకు అమ్ముకుంటున్నారు, ఒకరోజు కూరకు కూడా సరిపోని ఓటుకి ఎందుకని చేయి జాపుతున్నారు, చాలా ప్రశ్నలు. అవన్నీ మనం చిన్న చిన్న కుటుంబాల నుంచి పెద్ద పెద్ద కుటుంబాల వరకు మనం చర్చ చేద్దాం, వాళ్ళని ప్రశ్నిద్దాం, వాళ్ళ బాధ తెలుసుకుందాం, వాళ్ళ ఆవేదన తెలుసుకుందాం. మన బీసీ సంఘాలు కానీ యాదవ సంఘాలు కానీ వాళ్ళకి ఎంతవరకు సపోర్ట్గా ఉన్నాయి, వాళ్ళకి ఎంతవరకు న్యాయం చేశారు, వాళ్ళకి ఏ రకంగా ఆదుకున్నారు, అవి కూడా మనం తెలుసుకుందాం. తెలుసుకుని ఆహా మనోళ్ళు ఇంత కష్టపడ్డారా, కష్టపడితే అని అనుకుందాం. కష్టపడకుండా వాళ్ళకి ఎలాంటి హెల్ప్ చేయకుండా బీసీ నాయకులు యాదవ నాయకులు అని చెప్పేసి పేరు చెప్పుకుని బతుకుతున్నారా, లేదు అంటే నిజంగానే వాళ్ళని ఆదుకుంటున్నారా, అవన్నీ మనం తెలుసుకుందాం. తెలుసుకుని వాళ్ళకి ఎవరికన్నా మన సాయం కావాలనుకున్న వాళ్ళకి తప్పకుండా సాయం చేద్దాం. సాయం చేసుకుంటూ ఏ ఊళ్ళో ఏ సమస్య ఉందో నూట డెబ్బై నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అడుగు పెడదాం. వాళ్ళతో అనుబంధాన్ని పెంచుకుందాం. పెంచుకుని వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళ మనసులో అభిప్రాయం ఏంటి, ఇంకా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, అన్నీ తెలుసుకుందాం. మన ప్రపంచకాన్ని మనం ఎలా సాధించుకోలేమో చూద్దాం. ఇందులో కొన్ని ఇబ్బందులు రావచ్చు, అంటే ఇప్పుడు రాకపోవచ్చు. నిజంగా మనం మనసుపూర్తిగా మనం ఈ కార్యక్రమాన్ని మధ్యలో బ్రేక్ చేయకుండా, మనకు కష్టం వచ్చినా ఆ నష్టం వచ్చినా మనం ముందుకు వెళ్తూ ఉంటే మనకి ఇబ్బందులు రావటం అనేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అందుకోసం మనకి మనకి సపోర్ట్గా ఉండటానికి ఒక నాయకుడు కావాలి. ఆ నాయకుడు ఎవరు అనేది రామచంద్ర యాదవ్ గారు మనకు సపోర్ట్గా ఉంటారా అడుగుదాం. సపోర్ట్గా ఉంటాను, మీకు ఏ సమస్య వచ్చినా నేను చూసుకుంటానని సార్ మాటిస్తే అసలు మనం భయపడాల్సిన అవసరమే లేదు. లేదు సార్ కాకుండా ఇంకెవరన్నా మనకి మేము మీకు సపోర్ట్ ఉంటామంటే వాళ్ళ సపోర్ట్ అయినా తీసుకుందాం. ఎవరైనా సరే మనకు సపోర్ట్గా, లేదంటే మన బీసీలే మనకు సపోర్టు. మన బీసీలు తలుసుకుంటే సాధించలేనిది ఏముంటుంది? వాళ్ళ సపోర్ట్ ఉంటే చాలదా మనకి? చాలు. కాబట్టి వేట మొదల మొదలవుతుంది. నేను ఒక మంచి రోజు చూసుకుని దీన్ని ప్రారంభిస్తానని చెప్పేసి మీకు మాటిస్తున్నాను. బీసీల రాజ్యాధికారానికి నా వంతు కృషి నేను చేస్తాను, మీ వంతు కృషి మీరు చేయండి. నాకు ఎంతవరకు సపోర్ట్ ఉంటారో అందరూ కూడా నాకు ఫోన్ నెంబర్స్ ఇవ్వండి, నాకు ఫోన్ చేయండి. ఇది అందరిలాగానే ఈవిడేం చేసొద్దులే అందరిలాగా నన్ను దయచేసి అనుకోవద్దు. మీకు ఒక మంచి భవిష్యత్తు నేను చూపిస్తాను, నేను చూపిస్తాను మీకు ఒక మంచి భవిష్యత్తు. మనం కష్టపడితే మనకే ఆ భవిష్యత్తు ఎత్తుక్కుంటూ మన దగ్గరికి వస్తుంది. మనం వెళ్ళవసరం లేదు దాని దగ్గరికి, అదే మన దగ్గరికి వస్తుంది. కష్టే సుఖే ఫలే, కష్టపడితేనే ఫలితం దక్కుద్ది. ఊరికే వచ్చే ఫలితం మనకొద్దు, కష్టపడకుండా వచ్చే ఫలితం మనకు అస్సలు వద్దు. ఓకేనా?
కాల్ చేయండి. ఎవరెవరు నాకు సపోర్ట్ చేస్తారో వాళ్ళందరి ఫోన్ నెంబర్లు నాకు ఇవ్వండి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఇన్ఫర్మేషన్ తీసుకుని మనం స్టార్ట్ చేద్దాం. ముందు మనకు కావాల్సిన ఇన్ఫర్మేషను ఆ ఊరు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్న వాళ్ళ ఫోన్ నెంబర్లు. వీడియో నచ్చితే కామెంట్ పెట్టండి, సపోర్ట్ ఇవ్వండి, మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. మౌనంగా చూస్తూ ఊరుకోకండి, అది అస్సలు నచ్చదు నాకు. నేను ఆఖరికి స్టేటస్ చూసినా సరే కామెంట్ పెడతాను దాన్ని. నేను నాకు ఒకవేళ అందులో ఏమన్నా మెసేజ్ ఉంటే నేను కామెంట్ పెడతా. అది నా అలవాటు, అది అలవాటు చేసుకోండి. నచ్చినా నచ్చకపోయినా ఎదటి మనిషికి నచ్చ నచ్చ నచ్చాలనే మనం కామెంట్ పెట్టాం. నచ్చినా నచ్చకపోయినా కామెంట్ పెడతాం. బీసీ రాజ్యాన్ని తెచ్చుకుందాం, బీసీ జెండా ఎగరేద్దాం, కష్టం వచ్చినా భరిద్దాం. మనం సాధించాక ఆ కష్టం కాకి అంటే వెళ్ళిపోద్ది. నాగమణి యాదవ్.